నమస్తే అండి. సింహరాశి వారికి ఫిబ్రవరి 20వ తారీఖున గురువారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
సింహరాశి వారికి ఈరోజు ప్రతి విషయంలో తెలివి నైపుణ్యంతో వ్యవహరిస్తారు. కీలక నిర్ణయాలు తీసుకుంటారు. మీ చేతులతో శుభ కార్యక్రమాలు చేసే రోజుగా చెప్పవచ్చు. పెండింగ్లో ఉన్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. బయట వ్యక్తులతో వ్యవహారాలు చేసే సమయంలో నైపుణ్యంతో వ్యవహరిస్తారు. మీరు చేసే వ్యవహారాల్లో కొన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ సజావుగా పూర్తి చేస్తారు. మీ ద్వారా స్నేహితులు, బంధువులు ప్రయోజనాలు పొందుతారు. ఎదుటివారిని ఆకట్టుకునే విధంగా ఉంటారు. కుటుంబ సభ్యుల విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారికి పనులు సజావుగా పూర్తి అవుతాయి.
కీళ్ళు
మరియు ఉదర ఆరోగ్య సమస్యలు ఉండే సమయం. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈరోజు ప్రయాణాలు చేసే విషయంలో దూరంగా ఉండండి. అలసటికి గురి అవుతారు. ఈ రాశి వారికి తూర్పు, ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గములు. నరదృష్టికి గురయ్యే సమయం. అందరిలో ప్రత్యేక గుర్తింపు పొందుతారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు చేరుతాయి. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా బాధ్యతగా ఉండవలసిన సమయం. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి శుభదాయకం. వ్యాపార రంగంలో ఉన్నవారు లాభధ్యేయంతో ఉంటారు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాకితో ఉండండి. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో స్వల్పపాటి చికాకులు వచ్చే సమయం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. కోర్టు వ్యవహారముల విషయంలో బాధ్యతగా ఉండండి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. లక్ష్మీ గణపతిని, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.